ఓం నమో భగవతే శ్రీ మేధా దక్షిణామూర్తయే. ఓం నమో భగవతే శ్రీ ఆదిశంకరాయ. ఓం నమో భగవతే శ్రీ రమణాయ. శ్రీ గురుభ్యో నమః. ప్రతి మానవుడికి వాడి స్వరూపమే సుఖం, వాడి స్వరూపమే శాంతి. ప్రతి మానవుడు తన మనస్సుని నిర్మలం చేసుకొని తన హృదయంలోకి పంపించి అంతర్ముఖం చేయగలిగితే అనుగ్రహం చేత అప్పుడు వాడికి శాంతి దొరుకుతుంది అంటారు భగవాన్ రమణులు. ఈశ్వర సంకల్పమునకు భిన్నంగా ఒక్క అంగుళం కూడా అటు ఇటు కదపలేవు. జరిగేది అంతా ఈశ్వర సంకల్పమే. ఈ సృష్టిలో ప్రతి సంఘటన ఈశ్వర సంకల్పం ప్రకారం నడుస్తుంది అని నీకు అర్థమైతే ఇప్పుడే ఈ క్షణంలోనే నీకు దుఃఖం నశిస్తుంది. అగ్ని వలన ఈ శరీరం కాలి బూడిద అవుతుంది. జ్ఞానాగ్ని వలన నీలో మనస్సు కాలిపోతుంది. ఈ రెండూ కూడా ఏదో ఒకరోజు కాలిపోయేవే అన్న సంగతి నీకు తెలియాలి. ఈ జీవుడు కూడా ఏదో ఒకరోజు కాలిపోతాడు అని నీకు తెలిస్తే భోగమునందు ఆసక్తి తగ్గుతుంది. చావు పుట్టుకలు లేని సద్వస్తువే నీవు. కానీ నీవు మనస్సుతో కలిసిపోతున్నావు. జీవ లక్షణాలు వచ్చి నీ నెత్తి మీద పడుతున్నాయి. నీవు కాని దానితో కలవటం వలన అలజడి అంతా వస్తుంది. నిజం కానివన్నీ కూడా కాలప్రవాహంలో కొట్టుకొని పోతాయి. మనస్సుతో కలిస్తే బంధం, మనస్సుతో విడిపోతే మోక్షం. నీకు నిజంగా మోక్ష సుఖం కావాలంటే నువ్వు విషానికి ఎంత దూరంగా ఉంటావో అలాగే బాహ్య విషయ చింతనకు అంత దూరంగా ఉండు. విషయాన్ని చింతిస్తూ ఉంటే ఆత్మ దొరుకుతుంది అని ఎప్పుడూ అనుకోవద్దు. ఎవరైతే ఆత్మను చింతిస్తున్నారో వారికి ఆత్మ దొరుకుతుంది. ఇక్కడ విషయ చింతన విషం లాంటిది అంటారు భగవాన్. స్థూల బుద్ధి ఉన్నంత కాలం స్థూల విషయాలను అనుభవించాలని ఉంటుంది ఈ మనస్సుకి. నీకు సూక్ష్మబుద్ధి ఎప్పుడైతే కలిగిందో అప్పుడు నీ హృదయంలో అతి సూక్ష్మాతి సూక్ష్మంగా ఉన్నటువంటి ఈశ్వరుడిని, పరమాత్ముని ప్రత్యక్షం చేసుకోవాలనే బుద్ధి నీకు కలుగుతుంది. ఆ కాంక్ష నీకు కలుగుతుంది. అందుకే మనం మాటల విషయంలో, తలంపుల విషయంలో బహుజాగ్రత్తగా ఉండాలి. అజాగ్రత్త పనికిరాదు, అశ్రద్ధ పనికిరాదు. మనం మాటలు తగ్గించుకోవాలి, తలంపులు తగ్గించుకోవాలి. అప్పుడు చైతన్య స్థాయి పెరుగుతుంది.
భగవంతుడు ఎక్కడో దూరాన ఉన్నాడు అని మనం అనుకుంటున్నాము. ఎందుచేతనంటే దేవుడికి సంబంధించిన అవగాహన మనకు లేదు. కానీ దేవుడు మన హృదయంలోనే ఉన్నాడు. మనం గర్వం తెచ్చుకోకుండా భగవంతుడు ఇచ్చిన శక్తులను సద్వినియోగం చేసుకుంటూ ఉంటే, ఈ ప్రపంచం అంతా ఆయన ఆలయమే అనుకుంటూ ఉంటే, ఏ మనిషిని చూసినా భగవంతుని రూపమును చూస్తున్నట్టుగా అటువంటి భావనలో ఉంటే, advaita భావనను పెంచుకుంటే భగవంతుడు ఎంత లోతులలో ఉన్నాడో ఆ లోతులలోనికి మనలను ఆయనే తీసుకుని పోతాడు. శరణాగతి వలన భక్తుడు భగవంతుని రక్షణ పొందుతాడు. తల్లికి బిడ్డ మీద ఎంత ప్రేమ ఉంటుందో భగవంతునికి భక్తుని మీద అంత ప్రేమ ఉంటుంది. అంతకంటే ఎక్కువ ప్రేమే ఉంటుంది. నీ హృదయంలో నిజం ఉంది. ఉన్నంత మాత్రం చేత అది స్వరూపంగా వ్యక్తం కాదు. ఎప్పుడు వ్యక్తమవుతుంది అంటే ధైర్యమైన బుద్ధితోటి, పట్టుదల అయిన బుద్ధితోటి నీ మనస్సుని లోబరుచుకొని, నీ మనస్సుని కనుక హృదయంలో ఉన్న ఆ యొక్క సద్వస్తువుకి స్వాధీనం చేస్తే అనుగ్రహం చేత అప్పుడు అది నీకు స్వరూపంగా వ్యక్తమవుతుంది. కుండపైన ఉన్న మూత తీస్తేనే కానీ లోపల ఉన్న అన్నం కనపడదు. అలాగే మన హృదయంలో సుఖం, శాంతి ఉన్నాయి. కానీ అహంకారం అనే మూత తీయాలి. ఆ ఈ అహంకారం అనే మూత తీయాలంటే మన ప్రయత్నం, తెలివితేటలు మాత్రమే సరిపోవు. భగవంతుని సహాయం కూడా ఉండాలి. మన హృదయపూర్వకంగా సాధన చేసినప్పుడు ఈశ్వరుని యొక్క సహాయం వస్తుంది. సూర్యుడు మంచి చేసేవాడికి చెడు చేసేవాడికి వెలుతురు ఇస్తాడు. కానీ మంచి చెడు మంచి చెడు సూర్యుడికి అంటదు. నీ హృదయంలో ఉన్న సద్వస్తువు కూడా అంతే. మంచి చెడు చేసేది వాసనే. ఆ వాసన నీవు కాదు, హృదయంలో ఉన్న సద్వస్తువే నీవు. మనము మాయ చేతిలో ఉన్నాము. మాయ భగవంతుని చేతిలో ఉంది. మనం భగవంతుని మీద పూర్ణ విశ్వాసం పెట్టుకొని ఆయనను ఆశ్రయిస్తే భగవంతుని చేతిలో ఉన్న మాయను మన మీద పడకుండా చూస్తాడు. లోకాన్ని శోధించటం వలన జ్ఞానం రాదు. ఎవరైతే తన మనస్సుని శోధించుకుంటారో అనుగ్రహం చేత వారికి మాత్రమే జ్ఞానం కలుగుతుంది. అహం బ్రహ్మాస్మి అని నోటితో అంటే సరిపోదు. దాని తాలూకా అనుభవం నీకు ఉండాలి. దానితో నీవు ఏకం కావాలి. అప్పుడు ఈ సంసార చక్రంలో నుండి విడుదల పొందుతావు అంటారు రమణులు.
మన అహంకారాన్ని మనం పోగొట్టుకోలేము. మనకు గురువు అనుగ్రహం ఉంటే మన అహంకారము మనకు తెలియకుండానే జారిపోయేటట్లు చేస్తాడు. దాన్ని మన తెలివితేట వలన పోగొట్టుకోలేము. పరమాత్మ ఎప్పుడు ఎవరికి దర్శనమిచ్చినా సద్గురువు రూపంలో దర్శనమిస్తాడు. మీరు గురువు అనుగ్రహం గురించి చెప్తారు, ప్రేమ గురించి ఎప్పుడూ మాట్లాడరేమిటి అని భగవాన్ అడిగారు. అనుగ్రహం అనేది ప్రేమ లేకుండా ఉంటుందా అన్నారు భగవాన్. మన హృదయంలో ఉన్న నిజం మన అనుభవంలోకి రావాలంటే మన ప్రయత్నంతో పాటు గురువు యొక్క దయ కూడా ఉండాలి. గురువు యొక్క దయ లేకుండా నీ ప్రయత్నం వల్లనే అది అనుభవంలోకి రాదు. గురువు నీకు చేసే సహాయం ఇతరులకు తెలియాలి అని అనుకోరు, ఆయనకు ఇతరులు లేరు కనుక. అద్దము క్లీన్గా ఉంటే సరిపోదు, అది కదలకుండా ఉండాలి. అలాగే మన మనస్సు శుభ్రంగా ఉందండి అంటే సరిపోదు, అది కదలకుండా ఉండాలి. అంటే మనస్సులో ఆలోచనలు తగ్గాలి, మనస్సులో వేవరింగ్ లేకుండా ఉంటేనే అనుగ్రహం చేత పరమాత్మ అందులో ప్రతిబింబిస్తాడు. సత్యవస్తువు నీ హృదయంలోనే ఉంది. మనస్సు అణిగితే దాని తాలూకా ఎరుక నీకు తెలుస్తుంది. పాలసముద్రాన్ని మదిస్తే అమృతం పుట్టింది, శబ్ద ప్రపంచాన్ని మదిస్తే ఓంకారం పుట్టింది. మూల తలంపును మదించగా మదించగా, దానిని శోధించగా శోధించగా అనుగ్రహం చేత ఆత్మజ్ఞానం కలుగుతుంది. ఇప్పుడు నీవు ఏదైతే నేను నేను అంటున్నావో ఆ నేనుని విచారణ చేసి అనుగ్రహం చేత తొలగించుకున్నావు అనుకో, ఏ రకమైన దుఃఖం వచ్చినా అది నిన్ను చెలింపచేయదు. ఈశ్వర అనుగ్రహం ఉంటే ఆ అనుగ్రహ ప్రవాహంలో పెద్ద పెద్ద దుంగల లాంటి దోషాలు ఉన్నా కూడా గడ్డి పరక కొట్టుకొని పోయినట్లు కొట్టుకొని పోతాయి. మనము ఈశ్వరుని దయకి పాత్రులు అవ్వాలి. మన ప్రయత్నంతో పాటు ఆయన దయ ఉంటే మన అంతఃకరణంలో ఉన్న దోషాలు అన్నీ కాలి బూడిదవుతాయి. అప్పుడు లోపల ఉన్న వెలుగు మనకు తెలుస్తుంది. దీపం దీపం అంటే వెలుతురు రాదు, దీపమును వెలిగించుకుంటే వెలుతురు వస్తుంది. అలాగే హృదయంలో దేవుడు ఉన్నాడు ఉన్నాడు అని అంటే దేవుడు దొరకడు. హృదయంలో దానికి వైరాగ్యం కావాలి. వైరాగ్యం కావాలంటే అభ్యాసం చెయ్యాలి. అభ్యాసం చేస్తే దేవుని అనుగ్రహం వస్తుంది. అప్పుడు నీవు వైరాగ్య స్వరూపుడు అవుతావు. అహంకారం చేతిలో పనిముట్టుగా ఉంటే పుణ్యము పాపము. ఈశ్వరుడి చేతిలో నీ శరీరం పనిముట్టుగా ఉన్నప్పుడు నీ కర్మకు ఆయనే కర్త అయినప్పుడు నీకు పుణ్యమేమిటి, పాపమేమిటి? ఇక్కడ మనం చేయవలసింది ఏమిటి అంటే, ఇప్పుడు మన శరీరం అహంకారం స్వాధీనంలో ఉంది.
అహంకారం పట్టులో నుండి తప్పించి హృదయంలో ఉన్న ఈశ్వరుడికి స్వాధీనం చేయాలి. అప్పుడు మన దేహం దేవాలయం అవుతుంది. హృదయాన్ని దేవాలయంగా చేసుకున్న వాడికి ఆత్మలో సంస్థితుడవుతాడు. సినిమా హాలులో బొమ్మలు చూసేటప్పుడు బొమ్మలు ముట్టుకుందాము అని వెళ్ళి వాటిని తాకినా బొమ్మలు తగలవు, తెర తగులుతుంది. అలాగే బ్రహ్మానుభవం కలిగిన వాడికి ఈ దేహాలు అనే బొమ్మలను చూసినప్పుడు లోపల ఉన్న సద్వస్తువే తగులుతూ ఉంటుంది. ఇది జ్ఞాన మార్గం. అప్పుడు రూపము నామము మీద ఆకర్షణ కలగదు. అజ్ఞానికి తెర మీద ఉన్న బొమ్మలు నిజం, జ్ఞానికి బొమ్మలకు ఆధారంగా ఉన్న తెర నిజం. బొమ్మలు ఉన్నప్పుడు తెర ఉంటుంది, బొమ్మలు లేనప్పుడు కూడా తెర ఉంటుంది. అలాగే నామరూపాలు ఉన్నప్పుడు బ్రహ్మం ఉంది, అవి లేనప్పుడు బ్రహ్మం ఉంది. అవి ఉండటము ఊడిపోవటంతో ఆ యొక్క పరమాత్మునికి ఎటువంటి సంబంధము లేదు. సంతోషం. మౌనమే శరణ్యం, మౌనమే నీ సహజత్వం. ధన్యోస్మి.